అందరికీ నమస్తే అండి. స్థానిక ఎన్నికలు నిజానికి మున్సిపల్ ఎన్నికలేమో 2021 మార్చిలో జరిగాయి కాబట్టి 2026 మార్చిలో జరగాలి మున్సిపల్ ఎన్నికలు. అంటే అర్బన్ స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు అండ్ పట్టణాలు, కార్పొరేషన్లు ఇవన్నీ కూడా. అండ్ సర్పంచ్ ఎన్నికలు అండ్ వార్డు మెంబర్ల ఎన్నికలు ఏప్రిల్లో జరగాలి. 2021 ఏప్రిల్లో జరిగాయి కాబట్టి 2026 ఏప్రిల్లో ఆ ఎన్నికలు జరగాలి. అలాగే 2021 నవంబర్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ పరిషత్తుల ఎన్నికలు జరిగాయి కాబట్టి 2026 నవంబర్లో ఆ ఎన్నికలు జరగాలి. అయితే 3 నెలల ముందే ఈ ఎన్నికలు నిర్వహించడానికి ఎన్నికల కమిషనర్గా ఉన్న నీలం సాహ్ని గారు ఆయా విభాగాల అధికారులకు ఒక నోటీస్ సర్క్యులర్ పంపించారు నిన్న. అయ్యా, మనం ఎన్నికలు ఒక 3 నెలల ముందే నిర్వహించేద్దాము, ఎందుకంటే 2026 మార్చితో అర్బన్ లోకల్ బాడీస్ కాలపరిమితి అయిపోతుంది, మనం జనవరిలోనే ఎన్నికలు నిర్వహించేద్దాము. సో దానికి సంబంధించి మీరు ఏర్పాట్లు చేసుకోండి, విధి విధానాలు ఖరారు చేసుకోండి, పోలింగ్ స్టేషన్లు పరిశీలించండి, రాజకీయ పార్టీలతో మీటింగ్ పెట్టుకోండి, ఓటర్ల జాబితా ఫైనల్ చేసుకోండి, అలాగే దానికి సంబంధించి ఏమైనా అభ్యంతరాలు ఉన్నా చూసుకోండి, మొత్తం ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు మీరు సిద్ధం చేసుకోండి. అలాగే సర్పంచ్ ఎన్నికలు కూడా జనవరిలోనో ఫిబ్రవరిలోనో నిర్వహించేద్దాం. అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా జూలై లేదా ఆగస్టులో నిర్వహించేద్దాం. అంటే ప్రతిదీ ఒక కాలపరిమితి కంటే 3 నెలల ముందు నిర్వహిద్దాం అనేటట్టు నీలం సాహ్ని గారు ఒక మెసేజ్ పెడితే, అయితే దీనిలో ఓకే, ఎన్నికల కమిషనర్ మెసేజ్ సర్క్యులర్ ఇచ్చే వరకు ఓకే, కానీ నిర్వహించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందా లేదా అది పాయింట్. ఏమైనా న్యాయపరమైన చిక్కులు ఉన్నాయా, సాంకేతికపరమైన చిక్కులు ఉన్నాయా, రిజర్వేషన్ల పరమైన చిక్కులు ఉన్నాయా, అవన్నీ కూడా ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. ఎన్నికల కమిషన్ సిద్ధంగా ఉంది నిర్వహించడానికి, కానీ ప్రభుత్వం సిద్ధంగా లేదు, అధికారులు సిద్ధంగా లేరు. దానికి రాజకీయ కారణాలు కొన్ని ఉన్నాయి, అధికారిక అండ్ సాంకేతిక రిజర్వేషన్ల పరమైన కారణాలు కొన్ని ఉన్నాయి. రిజర్వేషన్ల పరమైన కారణాలు ఏమిటంటే, ఇప్పుడు బీసీలకు 34% రిజర్వేషన్లు అని అంటున్నారు తెలంగాణలో. అందుకే స్థానిక సంస్థల ఎన్నికలు ఇన్ టైంలో జరగట్లేదు, ఆల్రెడీ కోర్టుల్లో పిటిషన్లు ఉన్నాయి. ఇప్పుడు 34% రిజర్వేషన్లు కన్ఫర్మ్ చేయాలి అంటే జనగణన తాజా లెక్కలు అందుబాటులో లేవు, ఎప్పుడో 2011 నాటి లెక్కలు అందుబాటులో ఉన్నాయి, కులగణన జరగలేదు. సో ఇక్కడ రిజర్వేషన్లలో అన్యాయం జరుగుతుంది అని బీసీలు వాదించవచ్చు. మాకు కొత్తగా జనాభా లెక్కలు ఎలాగ 2026లో జనగణన జరుగుతుంది కదా, జనగణన తర్వాత రిజర్వేషన్లు కన్ఫర్మ్ చేసి ఎన్నికలు నిర్వహించండి అని ఎవరైనా కోర్టుకు వెళ్ళొచ్చు, వెళ్ళే హక్కు ఉంటుంది, వెళ్ళినా ఆశ్చర్యపోకర్లా. అలాగే పంచాయతీల విలీనానికి సంబంధించి కొన్ని పిటిషన్లు ఇప్పటికీ కోర్టుల్లో పెండింగ్లు ఉన్నాయి, కొన్ని చోట్ల ఇప్పటికీ మున్సిపల్ ఎన్నికలు జరగట్లేదు, ఆ వ్యవహారం కూడా తేలాలి. ఇలా కొన్ని సాంకేతికపరమైన రిజర్వేషన్ల పరమైన అడ్డంకులు కొన్ని ఉన్నాయి. ప్లస్ వాటితో పాటు రాజకీయపరమైన అడ్డంకులు ఏంటంటే, అధికార పార్టీ అధికారంలోకి వచ్చి వీళ్ళకి 14-15 నెలలు అయింది, కార్యకర్తలు పూర్తిగా 100% సాటిస్ఫై లేరు.
వాళ్ళకి బిల్లులు రావట్లేదు ఇప్పటికీ కూడా. పాపం లాస్ట్ ఇయర్ గత ఫైనాన్షియల్ ఇయర్లో ఎన్ఆర్ఈజీఎస్ వర్క్స్ చేశారు. యావరేజ్గా ప్రతి నియోజకవర్గంలో 15-20 కోట్ల పనులు చేశారు. సో కార్యకర్తలకు బిల్లులు రావాలి. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 2000 కోట్లకు పైగా బిల్లులు అర్జెంట్ ఇమీడియట్గా రిలీజ్ చేయాల్సి ఉంది. అది ఒకటి పెండింగ్లో ఉంటే, మరోవైపు లిక్కర్ షాపులు చాలామంది క్యాడరే తీసుకున్నారు చాలా నియోజకవర్గాల్లో. వాళ్ళు లాభాల్లో లేరు కదా సరికదా, అట్లీస్ట్ బ్రేక్ ఈవెన్ రావట్లేదు, నష్టాల్లో ఉన్నారు. వాళ్ళకి ప్రాఫిట్ రావక్కర్లా, అట్లీస్ట్ వాళ్ళు పెట్టిన డబ్బులు వస్తే చాలు అని కోరుకుంటున్నారు. అది కూడా రావట్లేదు. ఎందుకంటే ప్రభుత్వం 20% మార్జిన్ ఇస్తుందని అనుకొని వీళ్ళు వేస్తే, ప్రభుత్వం ఏమో ఫస్ట్ 6 నెలలు 9% మార్జిన్ ఇచ్చారు. ఆ తర్వాత ఇంకొక 5% పెంచి 14% మార్జిన్ అన్నారు. కానీ నెట్ వీళ్ళకి మార్జిన్ వచ్చేసరికి 13% మాత్రమే వస్తుంది. సో ఆ కారణంగా వీళ్ళందరూ మద్యం షాపులు తీసుకున్న చాలామంది ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారు. వాళ్ళు బెల్ట్ షాపులు పెట్టుకుంటున్నా, ఎంఆర్పి వైలేషన్స్ జరుగుతున్నా సరే వాళ్ళు లాభాల్లోకి వెళ్ళట్లేదు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పీల్చి పిప్పి చేసేస్తున్నారు. సో అదొకటి ఇబ్బంది ఉంది. సో ఎక్సైజ్ పాలసీలో కాస్త మార్పులు చేసి వెసులుబాటు ఇవ్వాలి, కమిషన్ పెంచాలి, మార్జిన్ పెంచాలని కోరుకుంటున్నారు. ఈ రెండు అంశాలు, ఒకటి బిల్లులు, రెండు లిక్కర్ షాపులు. వాటితో పాటు నామినేటెడ్ పదవులు ఇప్పటికీ కూడా పూర్తిగా ఫిలప్ చేయలే. ఇచ్చిన నామినేటెడ్ పదవుల్లో పూర్తిగా న్యాయం జరగలేదనే అసంతృప్తి ఉంది. మరోవైపు కార్యకర్తల మీద కేసులు ఎత్తేలా. ఇప్పటికీ 1600 మంది కార్యకర్తలు కేసులు ఉన్నాయి. ప్రతి నియోజకవర్గంలో సగటున ఒక 10 నుంచి 15 మంది క్రియాశీలక కార్యకర్తల మీద కేసులు ఉన్నాయి. సో వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇలా రాజకీయంగా అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అధికార జోష్ ఇంకా కార్యకర్తల వరకు చేరువ అవ్వలేదు. ఏదో ఎమ్మెల్యేలు ఆ దర్పం ఆ షో చూస్తున్నారు, మినిస్టర్లు ఆ దర్పం ఆ షో చూస్తున్నారు, కానీ దిగువ స్థాయిలో కార్యకర్తలు మాత్రం అంత సాటిస్ఫై లేరు రెండు పార్టీల్లో, టీడీపీ జనసేనలో. కాబట్టి ఈ టైంలో స్థానిక సంస్థల ఎన్నికలు అనేసరికి వాళ్ళు ఇబ్బంది పడతారు ఫైనాన్షియల్గాను, అలాగే పూర్తి స్థాయిలో సంసిద్ధత. అందుకని స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి పరిపాలనా పరంగా, ప్రభుత్వ పరంగా, రాజకీయ పరంగా ఏ రకంగానూ సిద్ధంగా లేరు అనేది తెలుస్తుంది. కాబట్టి యాజ్ పర్ షెడ్యూల్ జరుగుతాయి, లేదా ఒక 3 నెలలు లేటుగా జరుగుతాయి. అంటే ఒక 3 నెలలు ఎక్స్టెండ్ చేసినా ఆశ్చర్యపోక్కర్లేదనమాట. లేదు ఒకవేళ విషయం కోర్టు వరకు వెళ్ళిందనుకోండి, ఏం జరుగుద్దో చెప్పలేం. సో ఇది స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి. సో కంటెంట్ చివరి వరకు చూశారు కదా, ఇంకా మీరు వీడియో అయిపోయింది స్కిప్ చేసేయచ్చు. లేదు ఒక చిన్న 1 మినిట్ చిన్న ప్రమోషన్ అండి, laddupallem.com అని మీకు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు చూడండి. ఇది ఒక 20 రకాల లడ్డూలు వీళ్ళ దగ్గర ఉంటాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర, వాటితో పాటు గుమ్మడి గింజలు, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, లోటస్ సీడ్స్, ఇలా అలాగే డ్రై ఫ్రూట్స్, గోధుమ లడ్డు, రవ్వ లడ్డు, నువ్వుల లడ్డు, ఇలా భిన్నమైన ఐటమ్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్లో 15% డిస్కౌంట్కి వస్తాయి. laddupallem.com అనే ఒక వెబ్సైట్ విజిట్ చేసి మీకు ఏం కావాలో అది ఆర్డర్ పెట్టుకోండి, 15% ఆఫర్ ఉంటుంది. వాటితో పాటు వీళ్ళ దగ్గర ప్రోటీన్ పౌడర్స్ 3 రకాల పౌడర్స్ ఉంటాయి. ఒకటి పిల్లలకి అండ్ పెద్దలకి ప్రోటీన్ పౌడర్ అని బాదం, జీడిపప్పు, మఖానా పౌడర్ కలుపుతారు. అది ఇమ్యూనిటీ బూస్టర్గా ఉపయోగపడుతుంది, ప్లస్ ఎముకల దృఢత్వానికి అన్ని రకాలుగా కాల్షియం, ఐరన్ అన్నీ ఉంటాయి. మరోవైపు మధుమేహం పేషెంట్లకి, పెద్దోళ్ళకి ఎవరికైనా డ్రై డేట్స్ పౌడర్ కానీ, అలాగే వీట్ స్ప్రౌట్స్ పౌడర్ కానీ వీళ్ళ దగ్గర ఉంటుంది. వాటితో పాటు పిల్లల కోసం ఇప్పుడు ఏబీసీ పౌడర్ కూడా లాంచ్ చేస్తున్నారు. అంటే apple beetroot carrot mix milk mix powder అనమాట. త్వరలో లాంచ్ చేస్తున్నారు వీళ్ళు. దానికి జరుగుతున్నాయి, ల్యాబ్కి పంపించారంట. ల్యాబ్ అప్రూవల్స్ వచ్చిన వెంటనే వదులుతారు. అలాగే వాటితో పాటు మీకు హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో 99978399994 ఆ నెంబర్కి మీరు కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలో అది ఆర్డర్ ఇవ్వచ్చు. Thank you.